ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఆదివారం నాడు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఎంతో మంది వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ముఖ్యమంత్రి ప్రజలకు సేవ చేస్తుంటే ప్రతిపక్ష నాయకులు అడ్డుపడుతుండడం చాలా బాధాకరమని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మేల్కోకపోతే ఆయన్ని కూడా చంద్రబాబు గంగలో కలిపేస్తాడని హెచ్చరించారు. పుట్టపర్తి నియోజకవర్గంలో పల్లె రఘునాథ్ రెడ్డి పేదలపై అక్రమ కేసులు పెట్టించిన ఘనుడు అని మండిపడ్డారు. నియోజకవర్గంలో కాపులకు, వడ్డేరాళ్లకు అన్యాయం చేస్తున్న వ్యక్తి కూడా పల్లె రఘునాథ్ రెడ్డి అని ప్రజలు తెలుసుకోకపోతే మళ్లీ ఇబ్బందులను ఎదుర్కొంటారని శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
ఒక సుపరిపాలన, ఒక మంచి పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి రాష్ట్రంలో పేద ప్రజలందరికీ ఆనాడు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రతి ఇంటి వద్దకే పరిపాలన తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఇరవై ఐదు అంటే అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున జీవో నెంబర్ నూట అరవై ఐదు తీసుకొని వచ్చి వాలంటీర్ వ్యవస్థను ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఏర్పాటు చేసినటువంటి ఘనత మా ప్రభుత్వాన్ని, మా జగనన్నది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు, నడవలేని వృద్ధులకు, డిసబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులకు, అదేవిధంగా విడో అక్కచెల్లెమ్మలకు, వితంతు వితంతు అక్కచెల్లెమ్మలకు, అదేవిధంగా ఏదైనా సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి చేరాలంటే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలను, ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందించేదానికి వాలంటీర్ వ్యవస్థ ఒక కండ్యూట్ మాదిరి బ్రహ్మాండంగా పనిచేసినటువంటి సందర్భం రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ఐదు నుంచి దాదాపుగా నలభై ఎనిమిది మాసాలు బ్రహ్మాండంగా పనిచేశారు. ముఖ్యంగా ఒకటో తారీఖు పొద్దున్నే వస్తూనే వాలంటీర్ పిల్లలు పేద ప్రజల ఇంటి వద్దకు వెళ్ళి, పెద్దయ్య లే పెన్షన్ తీసుకో, పెద్దమ్మ లే పెన్షన్ తీసుకో, అత్త లే పెన్షన్ తీసుకో, మామ లే పెన్షన్ తీసుకో అని మంచి హృదయంతో అందరినీ పలకరించి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తున్నటువంటి పెన్షన్ డబ్బులను పేద ప్రజలకు అందిస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద ఈరోజు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు తన చేతిలో ఉండే రకరకాల వ్యవస్థలను ఆయుధాలుగా వాడుకొని ఎలక్షన్ కమిషన్ ద్వారా వాటిని, ఆ వాలంటీర్ పిల్లలను పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి కానీ ఇతరత్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించేదానికి అయితేనేమి వాళ్ళందరినీ దూరం పెట్టడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టకరం. కోవిడ్ టైంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం కోవిడ్ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల ఇరవైవ సంవత్సరం మార్చి ఆఖరులో లాక్డౌన్ ప్రకటించిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కోవిడ్ సమయంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది చనిపోతున్న సందర్భంలో వాలంటీర్ పిల్లలు ముందర ఉండి పేద ప్రజలకు మందులు ఇచ్చేదైతేనేమి, పేద ప్రజలకు నిత్యావసర సరుకులు ఇచ్చేదైతేనేమి, పేద ప్రజలకు కూరగాయలు అందించే సమయంలో అయితేనేమి, చనిపోయినటువంటి కోవిడ్తో చనిపోయినటువంటి వారి వారి బంధువులు కూడా దగ్గరికి రానటువంటి పరిస్థితులలో వాలంటీర్ పిల్లలు ఆ కోవిడ్తో చనిపోయినటువంటి మరణానంతరం చని ఆ చనిపోయినటువంటి వ్యక్తుల డెడ్ బాడీస్ కూడా మోసినటువంటి ఘనత వాలంటీర్ పిల్లలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు నువ్వు నీ చేతగాని తనంతో నువ్వు పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉండి ఒక వినూతనమైన ఆలోచనలు రానటువంటి పరిస్థితులు నీ నీకు దోచుకో దాచుకో అనే నినాదంతో నువ్వు నీ కొడుకు చంద్రబాబు, లోకేష్ బాబు మీకు రానటువంటి ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది అంటే ఇది సుపరిపాలన, ఇది మంచి పరిపాలన. నీది కాదు, నువ్వు చేసినటువంటి పరిపాలన పరిపాలన ఒక దురదృష్టకరమైన పరిపాలన, ఒక అవినీతిమైన పరిపాలన, పేద ప్రజలను పొట్టగొట్టినటువంటి పరిపాలన. ఈ రోజు వాలంటీర్ పిల్లలు పొట్టగొడుతున్నావు చంద్రబాబు నాయుడు. పేద ప్రజలకు ఇంటి వద్దకు రేపు ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వనీయకుండా చేసినటువంటి ఘనత అది నువ్వు గొప్పదనుకుంటున్నావు. ఖచ్చితంగా అది నీకు చేదు అనుభవాన్ని మిగిలిస్తుంది అని
సత్యసాయి జిల్లా మడకశిరలో ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు అధికార మార్పును కోరుకుంటున్నారని తెలియజేశారు.
నువ్వు నీ చేతగాని తనంతో నువ్వు పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉండి ఒక వినూతనమైన ఆలోచనలు రానటువంటి పరిస్థితులు నీవి.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని జిల్లా పర్యటన సాగిస్తున్నారు, ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు.
నీకు దోచుకో దాచుకో అనే నినాదంతో నువ్వు నీ కొడుకు చంద్రబాబు, లోకేష్ బాబు
ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోల్పోయారని, జిల్లాలో తీవ్రమైన కరువు పరిస్థితులు తాండవిస్తున్నాయి.
మీకు రానటువంటి ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది అంటే ఇది సుపరిపాలన, ఇది మంచి పరిపాలన.
కరువులో ప్రజలను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన ఐదు సంవత్సరాలలో ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలు నడ్డి విరిచారని తెలిపారు.
నీది కాదు, నువ్వు చేసినటువంటి పరిపాలన పరిపాలన ఒక దురదృష్టకరమైన పరిపాలన, ఒక అవినీతిమైన పరిపాలన, పేద ప్రజలను పొట్టగొట్టినటువంటి పరిపాలన.
కరువులో విలవిల్లాడుతున్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీని తక్షణమే విడుదల చేసి రైతులను ఆదుకోవాలని, ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేసి నెల రోజులు కావస్తున్నా నేటికి రైతులకు అందని దుస్థితి నెలకొంది.
ఈరోజు వాలంటీర్ పిల్లలు పొట్టగొడుతున్నావు చంద్రబాబు నాయుడు.
తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన వెంటనే రైతులు ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ తెలిపారు.
పేద ప్రజలకు ఇంటి వద్దకు రేపు ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వనీయకుండా చేసినటువంటి ఘనత అది నువ్వు గొప్పదనుకుంటున్నావు.
ఈ కార్యక్రమంలో నాయకులు మాజీ ఎమ్మెల్యే ఈరన్న, రాష్ట్ర వక్కలిగ కన్వీనర్ పాండురంగప్ప, మాజీ ఎంపీపీ ఆదినారాయణ బొజ్జప్ప, తాలూకా రైతు సంఘం అధ్యక్షుడు రాజగోపాల్, మాజీ కన్వీనర్ రామాంజనేయులు, అచ్చంపల్లి రమేష్, పత్తికుంట నరేష్, కొట్ల రంగనాథ్, నాగరాజు మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా అది నీకు చేదు అనుభవాన్ని మిగిలిస్తుంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు
ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
గవర్నమెంట్ అంటే ఎలక్షన్ కమిషన్ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి ఎవరైతే ఆ గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చాయి, ఒకటో తారీఖు పెన్షన్ ఇంటికాడికి రాదు, సచివాలయం కాడికి తెచ్చుకోపోండి అని చెప్పేసి. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నాను, అయ్యా కుంటోళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు, నడవలేని వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఎనభై ఐదు సంవత్సరాలు భయపడినటువంటి వృద్ధులు నా నియోజకవర్గంలో పదహారు వందల మంది ఉన్నారు. ఎనభై ఐదు సంవత్సరాలు. ఎవడండి ఆ నిమ్మగడ్డ ప్రసాద్? నిమ్మగడ్డ ఈ నిమ్మగడ్డలు అన్ని చేరుకొని ఎందుకండి పేద ప్రజల పొట్టలు కొడతారు? ఈరోజు ఒకటో తారీఖు పోలేరు వాళ్ళు, సచివాలయం పోవాలి, ఆ సచివాలయం పోయి పెన్షన్ తెచ్చుకోవాలి. అంటే నేను అడుగుతా ఉన్నాను, నాలుగున్నర సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి పెన్షన్లను ఏదో కొత్తగా ఇస్తున్నట్లు ఈ వాలంటీర్ పిల్లలు ఆ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో పెన్షన్దారులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంట. అంటే నాలుగున్నర సంవత్సరాలు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయారా వాళ్ళు? వచ్చేదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. జూన్ నాలుగున ఫ్యాన్ ప్రభంజనానికి ఈ చంద్రబాబు నాయుడు సైకిలు, ఈ తుప్పుపట్టిన సైకిలు బంగాళాఖాతంలో కలుపుతారు. ఈ తుప్పుపట్టిన సైకిలు గుజిరి వాళ్ళు కూడా తీసుకునేందుకు ఇష్టపడడం లే, గుజిరి వాళ్ళు కూడా తీసుకునేందుకు ఇష్టపడడం లే. ఇంత అన్యాయంగా ఒక కుట్రల ఒక కుట్రలో కుట్రలు మనసులో పెట్టుకొని పేద ప్రజలకు మేలు చేసే వాలంటీర్ పిల్లలను పూర్తిగా తప్పించడం అనేది దురదృష్టకరం. మా పార్టీ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక review petition election commission submit చేస్తారు. ఇది చాలా మరి ఎందుకు తీసుకున్నారో నిర్ణయం, వాళ్ళ నిర్ణయం మనం గౌరవించాలా. However, our party will submit a once again one review petition. తప్పకుండా వాలంటీర్ పిల్లలకు మేలు జరుగుతుందని ఆశిద్దాం.